హలో హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే కేవలం 10 నిమిషాల్లో అప్పటికప్పుడు వేడివేడిగా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండే సోరకాయ గారెలు అండి. అదే మేమైతే నిప్పట్లు అంటాం. ఈజీగా రెడీ చేసుకోవచ్చు. దీని ప్రాసెస్ ఎలానో ఈరోజు వీడియోలో మీకు చెప్తాను. ముందుగా ఒక సొరకాయ అయితే తీసుకొని, లేతగా ఉంటే దానిపైన చెక్కు తీయాల్సిన అవసరం లేదండి. ముదురుగా ఉంటే దానిపైన ఉన్న చెక్క అయితే తీసేయండి. మన దగ్గర తురుము తురిమేది ఉంటుంది కదండి, దాంట్లో పెద్ద హోల్స్ ఉన్న దాంతో తురుముకోవాలండి. తర్వాత దాన్ని కప్పుతో కానీ గ్లాస్తో కానీ లేకపోతే ఒక గిన్నెతో కానీ అది ఎన్ని కప్పులు అయిందో కొలుచుకోవాలండి. ఎందుకంటే సొరకాయ తురుము ఎన్ని కప్పులు వేసుకుంటే బియ్యం పిండి కూడా అన్నీ వేసుకోవాలి. అందుకే ముందుగా దాన్ని కొలిచి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఒక పెద్ద గిన్నె తీసుకొని సొరకాయ తురుము, బియ్యం పిండి, ఒక గంట ముందు నానబెట్టిన శనగబ్యాలు, పచ్చిమిర్చి పేస్ట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తినడానికి సరిపోదు. ఇలా మిక్సీ పట్టి పెట్టుకుంటే పేస్ట్ బాగుంటుందండి. అందులో కట్ చేసిన ఆనియన్స్, నువ్వులు, జీలకర్ర, కొత్తిమీర, మన టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలండి. ఇందులో అయితే ముందు వాటర్ వేయకూడదండి. ఎందుకంటే సొరకాయలో ముందే వాటర్ ఉంటాయి కదండి. ఫస్ట్గా దాంతో ఉన్న దాంతో మొత్తం మిక్స్ చేసుకొని ఆ తర్వాత మనకు సరిపోదు అనుకుంటే మటుకు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని అలా కలుపుకోవాలండి. బియ్యం పిండి అయితే బరకగా ఉండకూడదండి, మెత్తగా ఉండాలి. అలా ఉంటేనే బాగా వస్తాయి. తర్వాత మనం గారెలు ఎంత సైజులో చేసుకోవాలో మనం అంత రౌండ్ అలా విధంగా నేను చూపించిన విధంగా రౌండ్స్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఒకటేసారి ఒక 5-6 పక్కన చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది చేసుకోవడానికి. తర్వాత ఈ మిశ్రమం మీద ఆరిపోకుండా ఒక కర్చీఫ్ అయితే వేసేయండి. తర్వాత మన ఇంట్లో ఆయిల్ ప్యాకెట్స్ కానీ లేకపోతే ఏవైనా పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదండి, అటువంటి కవర్స్ తీసుకొని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ప్రెస్ చేసుకోవాలండి. తర్వాత మనం పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అయితే ఒక సైడ్ హీట్ చేసేసుకోవాలండి. ఆయిల్లో అన్నీ ఒకటేసారి వేసుకోకుండా అది కొంచెం వేసిన తర్వాత టైం ఇచ్చి ఇంకొక గారె అయితే వేసుకోవాలండి, లేకపోతే అతుక్కుపోతాయి ఒకదానికి ఒకటి. తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా కాల్చుకోవాలండి. అంచులు అయితే చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. ఆ విధంగా రెడ్డిష్ వచ్చే వరకు కాల్చుకోవాలి ఆయిల్లో. ఆయిల్లో వేయించుకొని తినడం ఇష్టపడని వాళ్ళు దీన్ని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ మీద కూడా చేసుకోవచ్చండి. ప్యాన్ మీద వేసి కొంచెం ఆయిల్ వేసుకొని అలా కూడా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలైతే snacks చేసి పెడితే మటుకు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thanks for watching అండి.